హలో ఎవరివన్, అందరు ఎలా ఉన్నారు? ముందుగా అయితే అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. మొదటిసారిగా మా ఫ్రెండ్స్తో కలిసి మేము బయటికి వెళ్ళాము. బయటికంటే ఏదో సరదాగా తిరగడానికి కాదండి, వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాము. మా ఊరు సైడ్ దుబ్బాకలో వెంకటేశ్వర స్వామి గుడి ఉంది, అక్కడికైతే వెళ్ళాము. ఫస్ట్ టైం నేను వెళ్ళడం, ఫస్ట్ టైం వాళ్ళంటే వెళ్ళారంట, నేను వెళ్ళడం ఫస్ట్ టైం. అందులో ఇంకా ఫస్ట్ టైం ఏంటంటే మా ఫ్రెండ్స్ తోటి ఎప్పుడు ఇప్పటిదాకా మేము బయటకు వెళ్ళలేము. ఈసారి అయితే అనుకోకుండా వెళ్ళాము. అక్కడ అంటే జనాలు తక్కువ ఉంటారేమో, అలా అలా సరదాగా ఎంజాయ్ చేద్దాం అనుకున్నాము. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా జనాలు వచ్చిర్రు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా అయితే జనాలు అయితే చాలామంది వచ్చిర్రు. మాకైతే 2 గంటల సమయం పట్టింది. ఇంకా ఎక్కడనే కావచ్చు, నేనైతే 2 గంటలు అంటున్నా. చాలా అంటే చాలా సమయం పట్టింది. మస్తు రష్ ఉన్నారండి. తిరుపతిలో ఎలా ఉంటారో ఈ నిన్న అలా అనిపించింది మాకు. అమ్మ అమ్మ మస్తు అంటే మస్తు ఇబ్బంది అయింది. ఇక మొత్తంకైతే దర్శనం అయితే చాలా బాగా జరిగింది. వెంకటేశ్వర స్వామి కూడా చాలా అందంగా ఉన్నాడు. తిరుపతిలో ఎలా ఉంటాడో అలానే ఉన్నాడు. అంటే కొన్ని కొన్ని చోట్ల వేరే రకంగా ఏమంటారు, ఖాళీ ఫేస్కే వజ్రాలు పెడతారు కదా, ఇక్కడైతే మొత్తం దేవుని మొత్తం అయితే వజ్రాలు పెట్టారు. ఫస్ట్ టైం దేవుని చూడగానే నాకు ఏం కోరికలో నాకు అర్థం కాలేదు, అలానే చూస్తుండిపోయినా. లొకేషన్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. నేను వెళ్ళడం ఫస్ట్ టైమే, నాకు ఇక్కడ దర్శనం కూడా చాలా బాగా జరిగింది. అందులో ఉన్నంతసేపు అక్కడే ఉండాలి అని అనిపించింది. అమ్మవారు చూడండి, స్వామివారు ఎలా ఉన్నారో, చాలా అంటే చాలా అందంగా ఉన్నాడు. నాకైతే ఆ ఒక్క 5 సెకండ్లు 6 సెకండ్లు అక్కడే ఇలానే ఉంటే బాగుండు అని అనిపించింది. కానీ ఉండని కుదరదు కదా, మీరే చూడండి. అయ్యా మేమైతే గోవిందా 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 అనుకుంటూ ఈ నామస్మరణ చేసుకుంటున్నాం. చూస్తున్నారా ఎంత అందంగా ఉన్నాడో. అందుకే మీకోసమని జూమ్ చేయకుండా జూమ్ చేసిన, స్పీడ్ అయితే జూమ్ చేసిన.
ఇక్కడ విష్ణుమూర్తి పడుకున్న విగ్రహం అయితే ఉన్నది, ఏర్పాటు చేశారు.
తర్వాత అయితే
తర్వాత అయితే వినాయకుంది. మేము ఫస్ట్ టైం వచ్చినాము కానీ చాలా బాగా ఎంజాయ్ చేసినాము. అంటే ఇంకా ఫొటోస్ అవి అలా అక్కడక్కడ తిరగడం అని అనుకున్నాం, కుదరలేకపోయింది. ఇందులోనే టైం గడిచిపోయిందన్నమాట. 2 గంటల సేపు. చూడండి లొకేషన్ మాత్రం గుడి దగ్గర, గుడి లోపట కానీ సైడ్ అయితే మస్తు మస్తు అంటే మస్తు డెకరేషన్ చేసిర్రు. నాకు చాలా బాగా నచ్చింది. కానీ ఈ రష్లా మేము కరెక్ట్గా అంటే టైం స్పెండ్ చేయలేకపోయాను. వీళ్ళు మా ఫ్రెండ్స్ అందరు ఒక్కొక్క జాగా ఫుల్ రష్ ఉండుడుకు మేము పోయింది 10 మంది, 10 మంది 10 రకాల అక్కడక్కడ ఉండిపోయినాము. చివరిగా కలిసి అక్కడ ఫోటోలు తీద్దామన్నా కానీ కుదరలేదు. మేము చూసారా, ఇంకా మేము దర్శనం చేసుకున్నాక కూడా ఇంకా ఇంతమంది ఉన్నారు. నాకైతే చాలా బాగా అనిపించింది.
ఇక మరి వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి హైప్ కూడా చేయండి. కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్. చూస్తున్నారుగా, చాలా అంటే చాలా జనాలు అయితే వచ్చారు. నాకైతే చాలా సంతోషం అనిపించింది. చూసినంతసేపు అయితే ఈ వీడియో ఏమంటారు, అంటే వీడియో కాదు, అందులో ఉన్న గుడిలో ఉన్నంతసేపు అయితే ప్రశాంతంగా అనిపించింది. ఏదేమైనా సరే ఫస్ట్ టైము మా ఫ్రెండ్స్తో వెళ్ళినందుకు చాలా మెమొరబుల్గా అనిపించింది. మరి మీరు ఫ్రెండ్స్ తోటి ఎప్పుడైనా వెళ్తే కామెంట్ చేయండి, వీడియో ఎలా ఉందో, మరి మా వెంకటేశ్వర స్వామి ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి. అందరికైతే బాయ్ బాయ్. ఈ లాస్ట్గా అక్కడ తర్వాత దిగలే కానీ మధ్య మధ్యలో ఫొటోస్ దిగినాం. వీళ్ళ చూస్తున్నారు కదా, వీళ్ళ ఫ్రెండ్స్ మధ్య మధ్యలో చాటుకు, ఎందుకంటే వాళ్ళు జనాలు ఎక్కువ ఉన్నారు అని చెప్పేసి ఇట్లా ఏమంటారు, త్వర త్వరగా వెళ్ళండి, ఫోటోలు తీయొద్దని చెప్పారు. లాస్ట్కి అయితే ఇలా దిగినాం. ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్ బాయ్. హైప్ కూడా చేయండి. Thank you so much.